Welcome back to my mini vlog. ఏంటక్క రెసిపీ ఏం చేస్తున్నావు ఈరోజు అని అనుకోవచ్చు. ఇప్పుడు చేసింది అయితే కాదు, ఒక టూ త్రీ డేస్ బ్యాక్ చేసిన వీడియో అనమాట. వీడియోస్ అప్లోడ్ చేయాలి అని అంటే కూడా, వీడియోస్ తీయాలి అన్నా కూడా చాలా బద్ధకంగా ఉంది ఈ మధ్యలో. ఎందుకు అంటే మస్తు చలి పెడుతుంది కదా, ఇంకా లేచి ఇంట్లో పని చేసుకొని ఇదే బిజీ బిజీ అయిపోతుందన్నమాట. అసలు టైమే ఉండట్లేదు. ఎందుకంటే డే టైంలో చాలా తక్కువ ఉంటుందంట, నైట్ ఎక్కువ ఉంటుందంట. అవునో కాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి నేను దొండకాయలు ప్లస్ పచ్చిమిర్చితోటి కర్రీ చేసిన. ఇందులో ఎండు ఎండు మిర్చి కారమే ఉండదు, మొత్తం గ్రీన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే కూర. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోతే చిన్న చిన్నగా పచ్చిమిర్చి కట్ చేసుకొని అవి పక్కన పెట్టుకొని, దొండకాయలు కూడా కట్ చేసుకొని అవి కూడా పక్కన పెట్టుకొని, ఒక బౌల్ తీసుకొని first of all oil, jeera plus ఇంకా పచ్చిమిర్చి అవన్నీ వేసేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగాలి. వేగిన తర్వాత కాస్త లైట్గా ఉప్పు వేసేసి, ఇంకా దొండకాయలు వేసేసి, అల్లం పేస్ట్, పసుపు అవి వేసేసి బాగా కలుపుకోవాలి. కట్ చేసిన దొండకాయలు మగ్గేంత వరకు మీకు ఇష్టం ఉంటే ఎసరు మూత అంటారు కదా, అదేమంటారు, పైన బౌల్లో మూత పోసి పైనంగా పెడితే మనకి లోపల గిన్నెలో అడుగంటకుండా ఉంటుంది. అయినా సరే ఇది కొద్దిగా అడుగంటుతుంది, అట్లా అనేసి కూర ఖరాబ్ అయిందని అని అయితే మనం అనుకోవద్దు, పప్పులో కాలేసినట్టే. కానీ అది అడుగంటింది మంచిగా కలుపుకొని మొత్తం మంచిగా కలిపి కాస్త జల్ ధనియాల పొడి వేసి ఇంకా కాస్త కొత్తిమీర వేసేసి కలిపినామనుకో, అబ్బాబ్బాబ్బా ఏమన్నా ఉంటుందా కూర. నువ్వు దొండకాయ కూరకే ఇట్లా అంటున్నావా, మాకు నచ్చదు, ఇది దొండకాయ కూర తింటే మతిమరుపు వస్తుందంట అని చిన్నప్పుడు చాలామంది అనేది. కానీ ఇప్పుడు అన్ని కూరగాయలు తినాలి, అన్నిట్లలో విటమిన్స్ ఉంటున్నాయి, అన్నీ తినాలి అని అంటున్నారు డాక్టర్స్ అయితే. ఎందుకంటే ప్రాబ్లమ్స్ వస్తుంటే ఫేస్ చేసిన వాళ్ళకి అది అర్థమవుతుంది కాబట్టి నేను మీకు మీకు చెప్తున్నా, ఓకేనా? Thanks for watching.